అండి, welcome to my channel M B vlogs అండి. ఈరోజు అయితే నేను మీకు పట్టు శారీస్ అండి, సెమీ పట్టు శారీస్ అయితే నేను మీకు తక్కువ కాస్ట్లో ఇవ్వబోతున్నా అండి. బయట బయట కంటే టూ హండ్రెడ్ తక్కువకే ఇస్తున్నా నేనైతే same pattu. మీకైతే ఈరోజు కొన్ని శారీస్ కూడా చూపించాలనుకుంటున్నా. అన్నీ కొంచెం డిస్కౌంట్ చేసేసిన శారీస్ అన్నీ. ఇంకా మీరు కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ అయితే చేయొద్దు. WhatsApp number eight two four double seven nine five two three five అనే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంకా మనకి పట్టు శారీస్లో అయితే కొన్ని వచ్చింది స్టాకు, మీకు ఈరోజు చూపిస్తున్నా నేనైతే. కావాలన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీయండి. మీకు రీజనబుల్ రేట్లకే ఇస్తున్నా అండి నేను. మీరు చూసుకోండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది శారీస్. ఆలస్యం చేయకుండా ఇంకా మీరు ఆర్డర్ చేసేసుకోండి, మీ ఇంటి ముందుకు వచ్చేస్తుంది శారీ అయితే. ఓకేనండి. ఇంక ఇప్పుడైతే మీకు కొన్ని శారీస్ చూపిస్తాను నేను. same pattu శారీస్ అని చెప్పాను కదా, ఇదిగోండి ఇదిగోండి same pattu శారీ అండి. మీకైతే చాలా తక్కువ కాస్ట్కి ఇస్తున్నాను నేనైతే. ఓన్లీ నేను ఈ శారీ అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నా అండి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నా, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నా. same pattu చాలా బాగుంది చూడండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. నేను మీకు ఒక్కసారి శారీ చూపిస్తాను నేను. గోల్డ్ షైనింగ్ ఉంది శారీ మొత్తం, gold shining, super look, maroon border వచ్చిందండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నా ఈ రోజు ఆఫర్లో. ఓన్లీ ఈ రోజు మాత్రమే ఈ కాస్ట్. ఈ రోజు తీసుకునే వాళ్ళకి వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఇదిగోండి ఫుల్ షైనింగ్ శారీ అంతా కూడా ఇదిగో ఇలా వచ్చిందండి. ఇంకో బ్లౌజ్ ఇది, ఇదేమో పళ్ళు. ఫోల్డింగ్ తీస్తే మళ్ళీ ఫోల్డింగ్ రాదని ప్రాబ్లం అంతే. కాకపోతే నేను మీరు తీసుకున్నాక బుక్ చేసుకున్నాక మీకు శారీ అంతా కూడా ఒకసారి నేను మళ్ళీ చూపించి పంపిస్తాను కొరియరు. సెమీ పట్టులో చాలా బాగున్నాయండి శారీస్ అయితే. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇందులో కలర్స్ అయితే ఫోర్ కలర్స్ ఉన్నాయి మనకి, ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇదైతే బేబీ పింక్ అండ్ మెరూన్ వచ్చింది, మిక్సింగ్ కలర్స్ వచ్చింది షైనింగ్ తోటి. Only seven fifty rupees free shipping ఇస్తున్నా అండి same pattu నేను. Only seven fifty free shipping. Colours అయితే సూపర్గా ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఫుల్ షైనింగ్ ఉంది శారీ మొత్తం కూడా, ఫుల్ షైనింగ్ ఉంది, మెరూన్ బార్డర్ వచ్చింది. సూపర్ కలెక్షన్ అండి. ఇంకా వచ్చేది శ్రావణ మాసం కాబట్టి అతి తక్కువ ధరకే మీకైతే నేను సెమీ పట్టులో ఇస్తున్నా. ఆలస్యం చేయకుండా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. కలర్స్ అయితే మీకు నేను చూపిస్తున్నా కదా, ఇదిగో ఇవే కలర్స్, చాలా బాగుంది. Violet colour and maroon border, gold shining, అన్నిటి కూడా గోల్డ్ షైనింగ్ ఉంది. సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే. Seven fifty rupees only free shipping. వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ మెసేజ్ చేయండి నాకైతే కావాలన్న వాళ్ళు. ఇంకా మళ్ళీ మీకు ఇంకా వేరే కొత్త మోడల్ అయితే మళ్ళీ వచ్చిందండి. ఇంకో మోడల్ కూడా మలబార్ సిల్క్ అండి. మలబార్ సిల్క్ శారీస్ ఇవి.
మలబార్ సిల్క్ ఇవి చాలా అంటే చాలా బాగుంటాయండి ఈ శారీస్ అయితే. ఇదిగోండి మలబార్ సిల్క్ అంటే డిజిటల్ ప్రింట్ మొత్తం కూడా గోల్డ్ షైనింగ్ వస్తుంది దీంట్లో కూడా. మలబార్ సిల్క్ శారీస్ ఇవి. ఇందులో కూడా ఇవి మాత్రం థౌజండ్ రూపీస్ అండి. థౌజండ్ రూపీస్కి ఇస్తున్నా ఈ శారీస్, ఓన్లీ థౌజండ్ రూపీస్కి. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. మలబార్ సిల్క్లో అయితే కలర్స్ ఇవి ఉన్నాయండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయండి దీంట్లో కూడా. మలబార్ సిల్క్లో కూడా సూపర్ కలెక్షన్ ఉంది. ఆరెంజ్ అండ్ డార్క్ గ్రీన్, ముదురాకు పచ్చ అంటారు కదా, ఇవి రెండు కాంబినేషన్ తోటి డిజిటల్ ప్రింట్ తోటి వచ్చింది. ఇప్పుడు కొత్తగా తేలిన ఇవి మలబార్ సిల్క్. వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి కావాలన్న వాళ్ళు. Only thousand rupees free shipping ఇచ్చేస్తున్నా మీకైతే నేను, ఆలస్యం చేయకండి. సూపర్ కలెక్షన్ అయితే వచ్చేసింది మన ఛానల్లో. ఓన్లీ గోల్డ్, ఇది మొత్తం గోల్డ్ అండ్ ఎల్లో మిక్సింగ్లో ఉంది. ఎల్లో అంటే అట్లా మిక్సింగ్ వచ్చింది ఎల్లో, చాలా బాగుంది. దగ్గర నుంచి చూపి సూపర్గా ఉంది శారీ అంతా కూడా. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓన్లీ థౌజండ్ రూపీస్కే ఇస్తున్నా అండి. మలబార్ పట్టు, మలబార్ పట్టులో చాలా మంచి కలర్స్ అయితే వచ్చినాయండి. సూపర్ కలెక్షన్ వచ్చింది. మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి, ఆలస్యం చేయకుండా. సూపర్ సూపర్ కలెక్షన్ ఉంది మలబార్ పట్టులో అయితే, అసలు చాలా బాగున్నాయి కలర్స్. ఓన్లీ థౌజండ్ రూపీస్కే ఇస్తున్నా అండి. థౌజండ్ రూపీస్కి నా సబ్స్క్రైబర్స్ కోసం థౌజండ్ రూపీస్లో నేనైతే ఈ శారీ మీకు అందిస్తానండి. సూపర్ కలర్ డిజిటల్ ప్రింట్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి. లైట్ వెయిట్లో మనకి పట్టు అనేది చాలా తక్కువ వస్తున్నాయి, కానీ ఇది మాత్రం లైట్ వెయిట్లో మలబార్ పట్టు మనకి ఇప్పుడు కొత్తగా వచ్చిందనమాట. చాలా బాగుంది. మనం డే అంతా కూడా క్యారింగ్ చేయొచ్చు ఈ శారీస్ తోటి. ఏ ఫంక్షన్కి వెళ్ళినా డే అంతా కూడా ఇబ్బంది పడకుండా కట్టుకోవచ్చు అనమాట. షైనింగ్కి షైనింగ్, ట్రెండింగ్కి ట్రెండింగ్, లుక్కి లుక్. ఏవి కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసి నాకు eight two four double seven nine five two three five అనే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఆలస్యం చేయకుండా చేసేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అయితే. మళ్ళీ చూపిస్తున్నా, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి సూపర్ కలెక్షన్ అండి. ఆలస్యం చేయొద్దు మీరైతే. చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్స్ కూడా బాగున్నాయి. దగ్గర నుంచి చూపినాను కలర్స్, అసలు ఎంత బాగా వచ్చిందో పళ్ళు కలర్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి అండి. అసలు నిజంగా శారీస్ అయితే సూపర్ కలెక్షన్. పెళ్ళిళ్ళకి, పెళ్లి కూతుర్లకు కూడా యూజ్ అవుతాయండి ఇవి, స్పెషల్గా బాగుంటాయి. ఇంకా సెమినార్ పట్టులో అయితే ఫోర్ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆలస్యం చేయకండి. ఇంకా మీకు ఈ శారీస్ బాందిని శారీ చూపించా కదా, ఓన్లీ త్రీ నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నా అండి. త్రీ నైంటీ నైన్ రూపీస్కి ఈ శారీస్. వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. త్రీ నైంటీ నైన్ రూపీస్కే ఇస్తున్నా ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. డైలీ వేర్ శారీస్ కావాలనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్ మెసేజ్ చేయండి. కలర్స్ అయితే ఇవి అవైలబుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి కలర్స్ కూడా. ఆలస్యం చేయకుండా ఇంకా చూసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. క్లాత్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా మనకి నెక్లెస్ మంగళసూత్ర శారీస్లో అయితే ఓన్లీ నేను ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నా. ఇవి ఇవి ఇంతకుముందు కూడా చూపించిన ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. ఆలస్యం చేయకండి. కలర్స్ అయితే ఇవి ఉన్నాయి అవైలబుల్గా. వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ మెసేజ్ చేసేయండి. ఓకేనా మరి, బాయ్.